మూడు సాంగ్స్ మనం అనుకున్న మీకు మీ ఫేవరెట్ సాంగ్స్ 3.
ఏదో ఏదో మీరిద్దరు చాలా కోరుకుంటున్నారని.
అవునవును, నిజంగా చాలా వెయిట్ చేస్తున్నాం.
సరే.
ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చి పాడుతుంది.
మళ్ళీ ఈ రోజు పాడానని మళ్ళీ మీరు రోజు ఒక సాంగ్ పాడండి అని అడగకూడదు.
లేదు లేదు, నాకు తెలిసి లేదు లేదు లేదు.
పీక కోసుకొని గుమ్మానికి ఎలాడ తీసుకుంటా గానీ నెవర్.
అంటే మీకు నా పాట మీద నమ్మిక లేదా?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
ఉంది ఉంది, లేదు లేదు, 100% నమ్మిక ఉంది. ఆ లిరిక్స్ కూడా మొత్తం కన్ఫర్మ్, అంటే మంచిగా నాకు తెలిసి సాంగ్లో కంటే మంచిగా వస్తాయని నేనైతే అనుకుంటున్నా.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఫస్ట్ మాకు చెప్పండి సాంగ్ ఏదో, అంటే మళ్ళీ మేము తర్వాత థింక్ చేయకుండా, అంటే ఫస్ట్ చెప్తే మాకు ఒక క్లారిటీ.
అంటే ఏంటి నేను
సర్ప్రైజ్ రా ఇదంతా.
ఓకే ఓకే, అంటే మాకు కూడా క్లారిటీ ఉండాలి కదా సాంగ్ ఈ సినిమా ఈ సాంగ్ అని.
అంటే మీరు వినుంటారు.
ఇప్పుడు వినేది ఫ్రెష్గా వింటున్నామేమో అని తెలియకుండా.
అవునవును.
ఓకే,
ఫస్ట్ ఏది కావాలి? ఏ genre?
First love song.
Love song ఇది ఇది అందా? ఓకే.
ఏది?
Okay okay sir, okay sir.
మీరు గెస్ట్ చేయాలి సార్.
ఆహా, అంటే పాడిన తర్వాత మేము కన్ఫర్మ్ చేసుకోవాలి అదే సినిమా సాంగ్ అని.
అంటే పాడతాను కదా, చుట్టమల్లి పాడతా.
పాడు పాడు గజాల. Okay, 1 minute sir.
మీరు గొప్ప సింగర్ అని
అదన్నీ చెప్పుకొని మళ్ళీ రేపు తెలుగులో అంతమంది సింగర్స్ ఉన్నారు, వాళ్ళ పొట్ట మీద నేను కిక్ కొట్టడానికి.
ఇదేం కర్మరా దేవుడా.
ఇండియన్ ఐడల్ కి పాడతా తీయక పంపిస్తాం.
జడ్జిగా పిలుస్తారు తెలుగు, జడ్జిగా పిలుస్తారు తెలుగు.
అందుకనే
జడ్జిగానా? వావ్, నిజంగా.
మళ్ళీ జడ్జిగా పిలిస్తే నాకు ఇక్కడ గుడి గంటలకి నాకు సర్కి మోసం చేయడానికి ఇష్టం లేదు, ప్రొడ్యూసర్ సార్.
సార్ టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు.
ఇంత మంచి సింగర్ ఉన్నప్పుడు మనం సపరేట్ ఒక షో పెట్టుకోవచ్చు మన వరకి, ఎందుకంటే అది జనాలు చూడ మనమే చూసుకోవాలి కదా.
మీనా టీవీ పెడదాం.
నువ్వు ఇలా అంటే నేను పాడను.
Okay, it's all right. I hurt, నేను హర్ట్ అయ్యాను.
లేదు లేదు, నిజంగా అంటే చాలా అద్భుతంగా పాడతారు. లేదు లేదు, మంచిగా ఉంటుంది. లేదు లేదు, సారీ సారీ.
ఓకే, ఏది?
చుట్టమల్లే చుట్టేసి.
మర్చిపోయారా పాట కూడా?
రావట్లేదే.
లేదు, వస్తుంది.
ఓకే,
ఎక్కడి వరకు వచ్చింది?
ఒక్కసారి నేను
ధ్యానం, కళ్ళు మూసుకొని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు. అవునా? అబ్బా.
చుట్టమల్లి చుట్టేస్తాను ఇంటరికో ఇంటరికో
ఇంటర్మీడియట్ చదువుతున్నా.
Okay okay, inter course.
మీరిద్దరు నాకు డిస్టర్బ్ చేస్తారు.
లేదు లేదు, సారీ సారీ. చుట్టమల్లే చుట్టేసామే.
చుట్టమల్లి చుట్టేస్తాను ఇంటరి కోసు ఎనకు వాడే ఎనకు వాడే లాలీస్.
అంటే మేడం
అంటే నా బొంద నా దినం.
కన్నడనే తెలుగు అని చెప్పలేరు.
తెలుగు.
కాదు, తెలుగు సాంగ్ అన్నారు కదా, మరి కన్నడ ఎందుకు వచ్చింది మధ్యలో?
కన్నడ పాడుతుంది మరి.
నా నీటుంటే రికార్డేస్.
అంటే ఇది ఒరిజినల్ సాంగ్, నీకు తెలియదు, నువ్వు ఏదేదో వాడుతావు అనవసరంగా.
నా తాకుంటరి కాకేసా జంటరి కోకేసా.
సారీ.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మీరిద్దరికి లిరిక్స్ తెలియదు కాబట్టి మీకు అర్థం అవ్వట్లేదు.
అవును. అవును.
ఓ అవునా?
కానీ తెలుగు సాంగ్‌ని కొంకిణిలో వాడిర్రు కదా! కొంకిణిలో వాడిర్రు కదా! గోవా స్లాంగ్‌లో అదే హైలైట్.
అవునా?
ఇది గోవా స్లాంగ్ కాదు కదా!
నేను కిలికిలి భాష ఏమో అనుకున్నా.
తెలుగురా తెలుగురా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఆ! సరే నెక్స్ట్ సాంగ్‌లోకెళ్ళిపోదాం.
నెక్స్ట్ ఏది? ఇంకేం ఇంకేం
ఆ! ఓకే.
ఓకే.
ఇంకేం ఇంకేం ఇంకేం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. విజయ్ దేవరకొండ గారు, రష్మిక గారు సారీ ఏమనుకోకండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ముందే చెప్తున్నాం మేము.
ఎందుకు అనుకుంటారు?
ఆ! అంటే వాళ్ళు ఫీల్ అయిపోతారు.
అంటే అంత అంటే బాగా పాడట్లేదని చెప్తున్నావా నువ్వు విజయ్ దేవరకొండకి?
ఇంత మంచి సాంగ్ మేమెందుకు ఎట్టుకోలేదు. లేదు లేదు, చాలా అద్భుతంగా పాడుతుంది.
సి, విజయ్ దేవరకొండ సార్కి ఆయన మూవీ సాంగ్స్ నేను ఇంత మంచిగా పాడుతున్నానని ఒక్కటి ఫీల్ అయిపోతారు, ఫీల్ అయిపోతారు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మా మూవీలో ముందే తెలుసుంటే ఈ అమ్మాయినే మా మూవీలో పెట్టుకోవాల్సింది అనుకుంటారు.
వా వా,
ఓకే.
ఇంకా రష్మిక గారు ఏమనుకోరు, ఎందుకంటే కన్నడ అంటే కన్నడ కన్నడ కదా, సో ఏం అవ్వదు,
అవునవును. సూపర్. సూపర్. నిజమే.
అంటే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు.
ఓకే.
ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే.
మేము కూడా అదే అడుగుకుంటున్నాం.
ఆ!
చాలే.
ఏ లేదు లేదు. నిజంగా. నిజంగా మంచిగొచ్చింది. ఆ!
బాగుంది, బాగుంది, నిజంగా బాగుంది.
నెక్స్ట్ లిరిక్ అంటే అదే సాంగ్‌లో.
వంకాయ కొట్టి వంకాయ కొట్టి.
ఆ! మధ్యలో వంకాయలు, టమాటాలు ఎందుకొచ్చినాయమ్మా?
వంకాయనా?
శృతి శృతి పట్టుకో,
శృతినా? ఇంట్లో ఉంది అలా.
కాదు, మధ్యలో శృతి రోహిణి ఎందుకొచ్చారు?
శృతి పట్టుకుంటున్నాను ఫస్ట్.
ఓకే. ఓకే. పట్టుకోండి. పట్టుకోండి.
ఇంకేం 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 కావాలి, చాలే ఇది చాలే. వంకాయ కొట్టి ఉన్న తాళరే ఇదపై నరకాలే నరకాలే.
నరికేయాలి ఎక్కడ కొడుకులు.
మధ్యలో నరకాలు ఎందుకొచ్చింది? నరక
ఇంకా కూడా తడలారే.
ఆ?
కన్నడ పాడుతుంది.
అహా! నా ఓకే.
ఓనై కొట్ట నానై కోలారే.
ఆ!
నెక్స్ట్ అది కొంచెం మ్యూజిక్ పోయింది, లిరిక్స్ గుర్తుంది, మ్యూజిక్ పోయింది.
ఆ! ఆ! కాదు, మాకు సాంగే పోయింది మైండ్‌లోంచి.
నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి?
మాకు సాంగే పోయింది మైండ్‌లోంచి.
నెక్స్ట్
కొంచెం మేము గుర్తు చేసుకోవాలి ఫస్ట్ అది. ఇది నిజంగా
నెక్స్ట్
నిజంగా సాంగ్ మర్చిపోయినా.
నేను లిరిక్స్ మర్చిపోయాను. సాంగ్ మర్చిపోయినాం తెలుసా?
చూసారా, మీ ఇద్దరికి సాంగ్ రాదు. ఇంకేం ఇంకేం కావాలి, చాలే ఇది ఇది చాలే.
ఇప్పుడు నీకు బెనిఫిట్ ఏందంటే మాకు సాంగ్ రాదు కాబట్టి ఏదైనా వాడొచ్చు.
ఒక్కొక్కటి పోని పోయారే.
మీటగై మలచాలే, గుండెల్లోనే ప్రేమంకొచ్చాడే.
Good good, fantastic.
Thank you sir.
నువ్వు పాడింది ఏ రాగం తల్లి?
గుండెల్లోనే గుండెల్లోనే వేగం పెంచావే అది.
గుండెల్లోనే గుడి కట్టావే. సారీ.
ఏదిరా నువ్వు మళ్ళీ గుడికి రావాలి, టెంపుల్కి రావాలని ఏదేదో పాడుతున్నావు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఆ!
చూసావా? గుండెల్లోన ప్రేమం పుట్టావే, నోవెల్లోన చౌని కొట్టావే, లోన చౌని కొట్టావే,
ఆ! ఆ! ఆ!
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
అదే చెప్పు, ఇంక చెప్పు తీసుకొని కొట్టావే అట్లాంటివి.
చుట్టమల్లే చుట్టే.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
మళ్ళా ఇదెందుకు వచ్చింది సార్?
కరెక్టే.
నెక్స్ట్ ఏం సాంగ్ కావాలి?
నెక్స్ట్ ఏది సాంగు? ఆ!
ఆర్య 2.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో.
అది వస్తుంది. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో నిన్న కన్నాలే, నిన్న కన్నాలే మరి, ఎప్పుడో కుప్పుడో జప్పుడో నన్న గుండాలే మరి.
వద్దు నాకు.
టెనెనెన్,
ఆ! ఇది మాకు ఇదొక బెనిఫిటా మ్యూజిక్?
టెనెనెన్, టెనెనెన్, టెనెనెన్నెన్నెన్నెన్నెన్.
ఆ! ఆ!
కాదు,
ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
మీరు చుట్టమల్లెలా అనేది మర్చిపోయారు.
ఆ ఆ నిన్న పాలేసా, ఆ నీకున్న
ఏం జరుగుతుందిరా ఈడ? ఆ!
పాటల కచేరీ.
ఇది. తీపి కన్నా
తీపి కన్నా నిన్ను కన్నలేన్నా, నువ్వు కన్నలేన్నా, నిన్ను ఎవరైనా చుడుకున్నా అందరి కుల్లారే, అందరి కుల్లారే.
పాడు.
అదేంటి తెలుగు కోసం 5 నొక్కండి, అలాంటి ఫెసిలిటీస్ ఏం లేవా?
వావ్!
దీపికైనా
ఆ!
దీపిక,
దీపిక ఎవరు?
పడుకోనేనైనా,
దీపిక పడుకోనే. ఓ షిట్, ఇంత మీనింగ్ ఉందా?
దివ్య అయినా అరవింద్ అయినా నాన్నకు వచ్చారే, ఎనుకోంటి నాలేనా తినుకోంటి మనుకున్నా, ఎనుకోంటి మనుకున్నా, అనుకోంటి కనుక్కున్నా, ఎనకో
ఆ! అబ్బా!
మ్యూజిక్
ఏ రావట్లేడా?
కాదు కాదు. ఏదో అక్కడి దాకా పర్ఫెక్ట్ వాడు మర్చిపోయినట్టు. పర్లేదు, ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తున్నావు కదా! చేసేయి.
నిజంగా తెలుగులో పాడతారా కన్నడలో పాడతారా?
లేదు లేదు. ఇది కొంకిణి.
తెలుగు, నిజంగా తెలుగు, నిజంగా తెలుగు.
తెలుగా?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
పోయింది మాకు కూడా. సర్లే వేరే.
నీలాల ఆకాశం ఆ నీలం ఏదంటే నీ వాలు కళ్ళల్లో ఉందని
ఆకాశం ఆ నీలం ఏంటంటే నీ వాళ్ళు కళ్ళల్లో ఉందని అంట.
ఉన్నది అంటారే అప్పుడో ఇప్పుడో ఎప్పుడు.
అప్పుడు కలకల.
ఇంతసేపు వెయిట్ చేసింది ఆ లిరిక్ కోసం. వావ్! నిజంగా ఇది చాలా అద్భుతం.
ఎప్పుడో ఎప్పుడో గుప్పుడో నిన్న కన్నాలే మరి.
కలగన్నానే చెలి.
అంతే విత్ మ్యూజిక్.
నువ్వు తప్పు చెప్తున్నావురా, లిరిక్ తప్పుగా వాడు.
Okay. Okay. Sorry, sorry. Sorry, sorry, sorry.
Next అది, నెక్స్ట్ అది.
పైగా నెక్స్ట్ ఏంటంటూ చెయ్యని తప్పుగా మాకీ శిక్ష ఏంటి?
నెక్స్ట్ అబ్బో!
నెక్స్ట్ సాంగ్ అదే చెప్పారు కదా మీ ఫేవరెట్.
ఏది?
పరుగులు తీస్తూ అలసిన
సేమ్ సాంగ్ కదా అది, సేమ్ సాంగ్ కదా అది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
కాదు, ఇప్పుడు అప్పుడో ఎప్పుడో అదే కదా ఈ వీడు.
ఇంకా పాడలేదు.
కాదు,
ఏ
దానిలో కూడా పరుగులు తీస్తూ.
దాంట్లో లేదమ్మా.
ఓ ఇది ఆర్య 2ది కదా, వాళ్ళు
అది
ఆ!
ముగ్గురు.
ఆ! ఆ!
ఏది? రండి, రండి, రండి.
రండి రండి కూర్చోండి అన్న.
అన్న శివన్న దా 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 ప్లీజ్ ప్లీజ్.
శిఖర్, శిఖర్ రండి రండి. నేను పాట పాడుతుంటే రాంగ్ అంటున్నారు.
ఏ ఇట్రా. పాట పాడుతుంది. చాలా అద్భుతంగా పాడుతుంది. ఆ! పాడు పాడు. ఓకే.
పాడు.
ఇప్పుడు నేను ఒక సాంగ్ చెప్తా, అది కరెక్టా లేదు? మీకు కన్నడ కూడా వస్తుంది కదా. పరుగులు తీస్తుంటే పరుగులు తీస్తుంటే నిన్ను కనమంటే రాను, అలెకుడు కాసన్నా అలెకుడు కాసన్నా.
మా వాడు సాంగ్
అది
అప్పటి నుంచి చచ్చిపోతున్నాం మనం.
నిన్న తాలి రాకన్నా నీ కోడి బాకన్నా.
Allu Arjun fan madam, Allu Arjun fan madam.
నేను కూడా
Allu Arjun fan మా అమ్మ కూడా.
ఇప్పుడు ఆర్య 2లో ఒక సాంగ్ చెప్పండి కరెక్ట్.
అదే మేడం.
అది వదిలేసి వేరే
అన్న అన్న అప్పుడో ఇప్పుడో సాంగ్ ఒకసారి ప్లీజ్. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో.
పాడాను కదా.
మళ్ళీ ఒకసారి.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో నిన్న కన్నాలే మరి, ఎప్పుడో అప్పుడో గప్పుడో నిన్న కున్నాలే మరి. తననన్.
అర్జెంట్గా వెళ్ళిపోవాలనిపిస్తుంది ఇక్కడ నుంచి.
ఎవరు కన్నారు? ఎవరిని కన్నారు? నిజంగా ఇది చాలా మా అదృష్టం ఇది నిజంగా. చాలా thank you so much.
ఒక్క నిమిషం, నాకు ఒక్క సాంగ్ వస్తుంది, ఆ ఒక్క సాంగ్ పాడేస్తా.
ఒక్క సాంగ్ పర్ఫెక్ట్ గా ఉండండి, ఒక్క సాంగ్ పర్ఫెక్ట్ గా ఉండండి.
ఒక్క సాంగ్
అరే పర్ఫెక్ట్ కదా దివ్య పాడింది.
అంటే ఇప్పుడు వరకు నేను పర్ఫెక్ట్ గా పాడలేదా?
లేదు లేదు పర్ఫెక్ట్. దివ్య దివ్య తెలుగు సాంగ్స్.
పాడారు బట్ మాకు అర్థం కాలేదు. ఏ రావట్లేదా?
వచ్చిందే పిల్ల మెల్లగా వచ్చిందే, క్లీన్ బిస్కెట్ క్లీన్ బిస్కెట్ వేసిందే,
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నిన్న పడుకోనయ్యారే.
క్రీమ్ బిస్కెటా క్లీన్ బిస్కెటా?
క్లీన్ బిస్కెట్ క్లీన్ బిస్కెట్ వేసిందే, నిన్న పడుకోనయ్యారే నన్న అయ్యారే,
ఈరోజు లేవు నేనే గమ్మున కూర్చొని
గమ్మను కూసోని పొగడు అయి.
అయ్ బాబోయ్ ఎంత పొడుగు పొగరా కాదమ్మా.
నేను వాడుతుంటే ఆగొచ్చు కదా, కొంచెం వినొచ్చు కదా.
ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
నన్ను వాడని.
నాకు వస్తుందిరా.
ఆ!
అయ్ బాబాయ్ ఎంత పొగరు, అయ్ బాబాయ్ ఎంత పొగరు, అయ్ బాబాయ్ ఎంత పొగరు, నిన్ను కలవాలి నిన్ను కలవాలి.
ఆ!
ఇదిగో మాస్టరు, మనం చెప్పింది వాడు చేయడయ్యా, వాడికి వచ్చిందే చేస్తాడు.
ఊసుపోదు ఊరుకోదు ఉంటనేమో దానికోదు దానికోదు.
చెప్పు ఫేవరెట్ సాంగ్ అన్నావు.
చెల్లలేదు ఏమిటో.
కళ్ళలేదు ఏమి తోది అన్న పోడి అన్న పోడి.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
బాలేదా?
ఏ నెక్స్ట్ ఇండియన్ ఐడల్ కి వెళ్తున్నారు జడ్జ్ గా. ఆ మాత్రం ఉందా?
ఏ జడ్జ్, ఇప్పుడు జడ్జికి వెళ్తారు వాళ్ళు. అంటే మీరు ఒక 2 సాంగ్స్ వాడి పంపించమన్నారు, 2 ఎందుకు 20 వాడతా అని వాడుతుంది.
మీకు బుజ్జి తల్లి సాంగ్ వత్తా తెలుసా?
ఏ నీ ఫేవరెట్ సాయి
బుజ్జి తల్లి అరుంధతిలో ఉంది కదా, అరుంధతిలో ఉంది కదా.
ఆయన చూడు.
ఏ ఉంది ఉంది, మాకు చాలా సేపటి సస్పెన్స్ తర్వాత అర్థమైంది.
చూసారా నా సాంగ్ విని అందరూ మీరే సాంగ్ మర్చిపోతున్నారు.
అవును, నిజంగా ఒక అద్భుతమైన సాంగ్.
నిజంగా అమ్మా, నిజంగా మర్చిపోయి.
మీరు తొందరగా జడ్జిగా వెళ్ళిపోయి మా
దివ్య గారిని సింగర్ గా పెట్టుకోవచ్చు.
మీరు జడ్జిగా ఉంటే దివ్య ఉండొచ్చు, తప్పు లేదు. మీరు జడ్జిగా ఉంటే ఎవరైనా ఉండొచ్చు.
ఇప్పుడు మీరు తెలుగు పాటలు పాడారు కదా, నేను కన్నడ పాటలు పాడతాను.
ఒక కన్నడ పాట పాడండి.
ఒక సాంగ్
ఏనల్లి లిల్లీ.
ఏంటండి?
నాకు
ఏమండి ఏమండి మీఠా గారు, మీరు ఆ బూతులు పంచకు ఆపండి.
అది.
ఈ బూత్లనే తెలియదురా.
ఇంత మంచి సాంగ్ని మాకు అందించినందుకు నిజంగా ధన్యవాదాలు. మీరు వెళ్ళొచ్చు, జడ్జికి వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు.
రేపు కావాలంటే నీ ఫేవరెట్ సాంగ్ చెప్పు, అది నేర్చుకొని వస్తా.
వద్దు, నాకే బతకొద్దు.
లేదు లేదు, ఫేవరెట్ సాంగ్స్ ఏం లేదు, మీరు వాడారు కదా అదే ప్రిపేర్ అవుతాను రేపటి నుంచి ఇదే సాంగ్స్.
సరే.
నిజంగా ధన్యవాదాలు, thank you.
oh Oh my friend, కొడదానే కొట్టేదానే, కొడదానే కొట్టేదానే, ఓ my friend,
పాడండి పాడండి, నైస్. అదే లిరిక్.
పడదానే పెట్టేదానే, oh my friend sir, oh Siri, oh
I'm so sorry
ఇది వేరే సాంగా?
I'm so sorry Siri,
Siri, బుంగమూతే పెట్టకల.
తక్కాల ఉందమో.
కాదు, నాకు అదే అర్థమైతే లేదురా నాయన.
హలో సిరినే ఆమె పేరు అక్కడ
సిరి అక్కడ మూవీ చూసారు, చూడలేదా నువ్వు?
సాంగ్ లో
సాంగ్ లో ఉంది,
అయ్యే ఉంది, I'm so sorry Siri బుంగ మూతే
బుంగమూతే పెట్టకల.
చూసావా? దివ్య గారికి నేనే నేర్పించేసాను, దివ్య గారికి నేనే నేర్పించేసాను.
ఓహో, మీ గురువా? రోజు నువ్వు పాటలు పాడేటప్పుడు అర్థమైపోయింది నాకు.
నిజంగా దివ్య గారికి నేనే నేర్పించాను.
Super sir.
Thank you.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.